ధర్మశిక్షణ అంటే స్తోత్రాలు చెప్పడం, మంత్రాలు చెప్పడం, భగవద్గీత చెప్పడం కాదు. ఎలా బ్రతకాలి అనే విలువలు నేర్చుకోవడం. విలువలు కావాలి, సంస్కారం. మంత్రాలు సంస్కారం కాదు. ఆ మంత్రాలు చెప్పడం వల్ల ఆ వాక్కుకి సంస్కారం జరుగుతుంది, అది వేరే విషయం. కానీ ఆ విలువలు మనం తెలుసుకోవాలి అంటే అదే శిక్షణ, అదే ఎడ్యుకేషన్, సరైన నిజమైన ఎడ్యుకేషన్. అది గుళ్ళలో జరగాలి, జరుగుతూ ఉండేది ఒకప్పుడు, ఒకప్పుడు జరుగుతూ ఉండేది. మనిషి ఎలా నేర్చుకుంటాడు, ఎవరైనా ఏ విషయాన్నైనా ఎలా నేర్చుకుంటాడు అనే దాని మీద చాలా రీసెర్చ్లు జరిగినాయి. జరిగితే మీరు ఇన్ఫర్మేషన్ని ఒక సూచన, ఇది పండు అంటే ఇది పండు అని చెప్తే అది జ్ఞాపకం ఉండదు. ఇన్ఫర్మేషన్ని ఇన్ఫర్మేషన్గా ఇస్తే దాని వలన మనలో ఎటువంటి మార్పు రాదు. లెర్నింగ్ కేపబిలిటీస్ దాని వలన ఇంప్రూవ్ అవ్వదు, లెర్నింగ్ ఇంట్రెస్ట్ కూడా ఉండదు, యాప్టిట్యూడ్ దాంట్లో ఉండదు అనే దాని మీద చాలా రీసెర్చ్ జరిగింది. మరి ఎలా నేర్పించాలి? త్రూ స్టోరీస్, త్రూ సాంగ్స్, పాటల ద్వారా, కథల ద్వారా విషయాలను నేర్పించాలి అనే దాన్ని ఇప్పుడు సైంటిస్టులు కనుక్కుంటున్నారు. కనుక్కొని పెద్ద పెద్ద రీసెర్చ్ పేపర్లు రాస్తున్నారు, పిహెచ్డీలు చేస్తున్నారు. మనల్ని చేసే మన పాత వాళ్ళు చేసేది ఏంటి? మన నాన్నమ్మల కాల కాలంలో, తాతల కాలంలో జరిగింది ఏమిటి?
స్టోరీస్ చెప్ కథలు చెప్పడం.
ఒక చిన్న పాట చెప్పేవారు. నా మాతృభాష కన్నడం. కన్నడంలో మేము చిన్నప్పుడు విన్నాం, ಒಂದು ಎರಡು ಬಾಳೆಲೆ ಹರಡು, మూడు నాలుగు అన్నవ హాకు, ఐదు ఆరు బేಳೆ సారు, ఏడు ఎట్టు పల్లె, ఇలా ఒక పాట ఉండేది.
ఒకటి రెండు మూడు.
ఆ పాట నేర్చుకుంటే ఒకటి నుంచి పది వరకు సంఖ్యలు వచ్చేవి మాకు.
ఒకటి. ఉమ్.
చెప్పు వన్ టూ త్రీ చెప్పు చెప్పు అని ఎంత మీరు ఫోర్స్ చేసినా వాళ్ళు నేర్చుకోరు. కానీ ఆ పాట నేర్పిస్తే ఈజీగా నేర్చుకుంటారు. ఆ పాట ద్వారా అది వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మన భారతీయ విద్యా వ్యవస్థ ఏదైతే ఉండేదో అది చాలా వైజ్ఞానికంగా ఉండేది. అది కూడా గుళ్ళల్లో ప్రధానంగా ఉండేది. దాన్ని బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసింది, ఈ పబ్లిక్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా స్వాధీనం చేసుకుని eighteen thirteen land reforms act అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. దాన్నే చార్టర్ యాక్ట్ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ యూపీఎస్సీ, ఐఏఎస్ ఎగ్జామ్లు రాసే వారంతా దాన్ని చదువుతారు. దాంట్లో ఒక భాగం మాత్రమే వాళ్ళు చెప్తారు, ఇంకో భాగంలో ఇదంతా ఉంది. ఆ విధంగా పద్దెనిమిది వందల పదమూడు అంటే ఇప్పటికీ ఒక రెండు వందల పది సంవత్సరాల క్రితం వారు ఈ పబ్లిక్ ప్రాపర్టీస్ అన్ని లాగేసుకున్నారు. అప్పుడు మన విద్యా వ్యవస్థ మీద పెద్ద వేటు పడింది.